To S S C Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున మన శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీలో మండల సూపర్వైజర్గా వర్క్ చేస్తున్న బెక్కం రమ్య రాకేష్ ఎనిమిదవ పెళ్లి రోజు జరుపుకుంటున్న సందర్భంగా మన శివసాయి కంపెనీ ద్వారా పెళ్లి రోజు శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము. అలాగే వారి కుటుంబ సభ్యులైన అత్తమ్మ బెక్కం దేవమ్మ మరియు కొడుకు శ్రేయన్, కూతురు సమన్స్మిత, అమ్మ లక్ష్మి, నాన్న వెంకటేష్, అన్న సది, వదిన అంజలి, అన్నయ్య తిరుపతి, ఆడపడుచు అరుణ, అన్నయ్య శ్యామ్, ఆడపడుచు కవిత, అల్లుడు జశ్వంత్, కోడళ్ళు సుష్మా, స్నేహ, అన్నయ్య నర్సయ్య, ఆడపడుచు రేణుక, అల్లుళ్ళు రంజిత్, అఖిల్. వీరు పెళ్లి రోజు శుభాకాంక్షలను తెలియజేస్తున్నారు. రమ్య రాకేష్ గారు, మరో వసంతం నిండిన మీ దాంపత్యం అనునిత్యం సుఖ సంతోషాలతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి మన శివసాయి కంపెనీ ద్వారా మరియు బంధుమిత్రుల తరపున పెళ్లి రోజు శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.